మొదటగా మీ అందరికీ గట్టిగా చప్పట్లు కొట్టి మునుగోడు నియోజకవర్గ కార్యకర్తలందరికీ కూడా అభినందన తెలియజేసాలని చెప్పి చెప్తా ఉన్నాను. గట్టి చప్పట్లు కొట్టాలి మీకు మీరే. ఎందుకంటే అన్ని అసెంబ్లీలలో కూడా మన మునుగోడు అసెంబ్లీ చాలా పైగా ఉన్నది. మంచిగా చాలా బ్రహ్మాండంగా అందరు కార్యకర్తలందరూ కూడా చాలా మంచిగా పనిచేస్తూ ఉన్నారు. అన్ని అసెంబ్లీలో కల్లా మనం ఒక టాప్ 3లో ఉన్నాం. మనం ఈరోజు ఉన్న పరిస్థితులలో మునుగోడు నియోజకవర్గం మన భువనగిరి పార్లమెంట్ పరిధిలో టాప్ 3లో ఉన్నది. నా ఆకాంక్ష ఏంటంటే నా సొంత నియోజకవర్గం మునుగోడుకి మరి గత కొన్ని రోజులుగా ఇప్పుడు రాబోయే కాలం మొత్తంలో కూడా నన్నే ఇన్ఛార్జ్గా ఉండి మరి పని మొత్తం దగ్గరుండి ప్రతి ఒక్క చిన్న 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 విషయం నుంచి అన్నీ కూడా శ్రద్ధతోని పట్టించుకోవాల్సిన బాధ్యత మరి నా తోటి సహచర వైద్యులు డాక్టర్ బూర నర్సయ్య గారు కూడా చెప్పడం జరిగింది. నేను మీకు ఏం చెప్తా ఉన్నానంటే కొన్ని ఇల్లులు ఇంకా మనం గడపలు తాకలేము. ఇప్పుడు మీరు ఈ రోజు దాని తర్వాత ఇక్కడికి వచ్చిన అందరూ ముఖ్య నాయకులు మీరే కదా. మీరు మనందరం కూడా అధ్యక్షులు ఒకటే, ఎవరి స్థాయిలో మీరు నేను అందరం కూడా ఒకటే. మీరు బూత్ అధ్యక్షులైనా, జిల్లా అధ్యక్షులైనా, మండల అధ్యక్షులైనా కూడా మన బాధ్యత విషయాలలో మనందరం పనులు పక్కకు పెడితే మనందరం కూడా మనందరిది ఒకటే, మనందరం we are at same level. అయితే మన బూతులన్నింటిలో కూడా మొట్టమొదటిగా కొంత రిస్క్ తీసుకోండి. కొంత కష్టమవుతుంది, కొంత ఇబ్బంది అవుతుంది ఎండాకాలం అయినప్పటికీ కూడా కొంత రిస్క్ తీసుకొని మొట్టమొదటిగా ఒక ఈ 2 రోజులలో కూడా ప్రతి గడప ఈ చెప్పే పనులన్నీ పెద్ద మనుషులందరూ చెప్పుంటారు మీకు. ఇవన్నీ కూడా ఇవన్నీ ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ మీకు చెప్పుంటారు. అవన్నీ చేస్తూ మనకు పాజిటివ్ ఉన్న ప్రతి ఒక్క బూతును కూడా, ప్రతి ఒక్క గడప మన బూతులో పాజిటివ్ ఓటర్లు అందరినీ కూడా ఇమ్మీడియట్గా ఫోన్లు అయినా కలవడమైనా మీరు అదొక పనిగా పెట్టుకోండి. నాకు ఓటర్ లిస్ట్ వచ్చిందా మీ అందరికీ? వచ్చిందా రాలేదా? క్లియర్ చెప్పండి. రాలేదా? అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎవరికైతే ఓటర్ లిస్ట్ రాలేదో తీసుకోండి. ఇది మనకి ఈరోజు భగవద్గీత లాంటిది. ఈ ఓటర్ లిస్ట్ అనేది మనకి భగవద్గీత లాంటిది, మన సంకలు ఉండాలి. అంగి లేకున్నా ఏం కాదు కానీ ఈ ఓటర్ లిస్ట్ ఉండాలి, అంతేనా? తిండి తినడం అనేది మర్చిపోవాలి కానీ ఈ ఓటర్ లిస్ట్ని మర్చిపోవద్దు మనం. దీన్ని ఓపెన్ చేయాలి, ప్రతి ఒక్క పేజ్ మనం మొత్తం చదివేయాలి. నేనైతే 10-12 ఏళ్ళు చదివినా కదా డాక్టర్గా. నేనైతే ప్రతి ఒక్క పేజీలో ఏ పేజీలైనా చదువుకునేటప్పుడు చెప్పేటోళ్ళు అన్నట్టు, ఓ పలానా 130 పేజీలో పలానా లైన్ ఇది ఉందని చెప్పేటోళ్ళు. అంటే గుర్తుపెట్టుకోవాలి, మీరందరూ డాక్టర్లు కావాలి, మీరందరూ ఇంజనీర్లు కావాలి, మీరందరూ సైంటిస్టులు కావాలి. ఈ ఓటర్ లిస్ట్ పరంగా ప్రతి ఒక్క పేజ్ మన మైండ్లో గుర్తున్నట్టుగా జ్ఞాపకం చేసుకోండి. దయచేసి మీరు కొంచెం అధ్యయనం చేయండి దాని మీద. మీరందరూ కూడా ఈరోజు మునుగోడులో చాలా బ్రహ్మాండమైన వాతావరణం ఉన్నది. వాళ్ళు పైసలు ఇచ్చినా కూడా ఓట్లు మనకేసినట్టున్నారు. మునుగోడులో వాతావరణం చాలా బ్రహ్మాండంగా ఉన్నది. ఎంతమంది నాయకులు వస్తారు పోతారు అవన్నీ కాదు, భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఒక్కొక్కడు 100-200 మందితో సమానం, 1000 మందితో సమానం కూడా. అందుకే వాళ్ళకి ఆర్గనైజేషన్ లేదు, వాళ్ళు తీయంది బయటకు వస్తలేరు. వస్తున్నారు ఎవరన్నా? ఎక్కడ కనిపిస్తురా? మనమేంది, మన సొంత పైసలు ఖర్చు పెట్టుకుని ఇక్కడ ఉన్న అందరూ కూడా, నేను మీ అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. సొంత పైసలు ఖర్చు పెట్టుకుని మనందరం కూడా సిద్ధాంతం కోసం, ధర్మం కోసం, దేశం కోసం నిజాయితీగా ఆలోచించుకున్నారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా. మరి ఇటువైపు ఉన్నది ధర్మం, నరేంద్ర మోదీ గారు ఉన్నారు, ఒక మంచి మనిషి ఉన్నాడు. మరీ ముఖ్యంగా డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారు ఒక మంచి మనిషి, మంచి వైద్యుడు, మంచి రాజకీయ నాయకుడు. ఇటువంటి బూర నర్సయ్య గారిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనం అందరి మీద ఉన్నది. నేను చెప్తా ఉన్నా 3-4% మనం పైకే ఉన్నాం. మనం కాంగ్రెస్ కంటే ఒక 3-4-5% పైనే ఉన్నాం. మనం ఇంకొన్ని రోజుల్లో ఈ మీటింగ్స్ అన్ని ఉన్నాయి కదా, దాంతో 10-15% ముందుకు వెళ్ళిపోతాం. మనకి అసలు వాళ్ళు పొంతన కూడా ఉండరు వాళ్ళు. కానీ మనందరం కూడా జాగ్రత్త వహించాలి. ప్రతి ఒక్క ఓటు కీలకం కాబోతా ఉన్నది ఈ ఎలక్షన్లో, ఒక టైట్ ఫైట్ ఉండబోతా ఉన్నది ఈ ఎలక్షన్లో. అందుకోసమే మనందరం కూడా కసితో పనిచేయాలి. కసితో పనిచేస్తే వాళ్ళకు ఉచ్చబోయించవచ్చు. ఈ రాజగోపాల్ రెడ్డిని పట్టించుకునేటోళ్ళు కమిషన్, కోమటిరెడ్డి అంటే కమిషన్, కోమటిరెడ్డి కుటుంబం పెట్టి నువ్వు కోమటిరెడ్డి కాదు నువ్వు కమిషన్ రెడ్డి అంటున్నారు అంతే. కోమటిరెడ్డి వాళ్ళ కుటుంబం గురించి నీచంగా మాట్లాడుతున్నారు, ఎవరు కూడా మెచ్చుకుంటలేరు. అన్ననేమో కాళ్ళు పీకుతుండు, ఈయనకేమో మంత్రి పదవి ఇస్తారని ఈయనేమో నెత్తి మీద ఎక్కించుకుంటాడు. కానీ వాళ్ళిద్దరు కూడా లోపల లోపల చాలా పంచాయతీలు ఉన్నాయి. అన్నదమ్ములు కలిసి లేరు, చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక పంచాయతీలు ఉన్నాయి వాళ్ళ లోపల. మనకి చాలా మంచి అవకాశం, చాలా బ్రహ్మాండమైన అవకాశం. నాలాంటి వాళ్ళు ఇంకెంతో మంది వస్తారు ఇక్కడ పోటీ చేయడానికి కూడా. అంటే మనందరికీ ఈరోజు గెలిచే అవకాశం. ఈరోజు ఈ పార్లమెంట్లో వాళ్ళందరికంటే ఎక్కువ ఓట్లు వచ్చి భువనగిరి పార్లమెంట్లో బూర నర్సయ్య గారిని బీజేపీ క్యాండిడేట్ గెలిపించుకుంటే మీరు అందరూ రేపు సర్పంచ్లు అవుతారు, ఎంపీటీసీలు అవుతారు, జెడ్పీటీసీలు అవుతారు. ఇది మన చేతి ఉన్నది. మనం రాజకీయంగా ఎదగడానికి ఇది ఒక చాలా బ్రహ్మాండమైన అవకాశం. ఈరోజు బూర నర్సయ్య గారు కాదు గెలిచేది, మనం గెలుస్తున్నాం. ఈడ గెలిచేది మనము. నరేంద్ర మోదీ గారు గెలుస్తున్నారు. మనం మునుగోడు అభివృద్ధి జరుగుతుంది, భువనగిరి పార్లమెంట్ మొత్తం అభివృద్ధి జరుగుతుంది. మరి వాళ్ళ లెక్క వాళ్ళ కేవలం కమిషన్లు కొట్టాలి. ఆడంటారు, ఆడ మిర్యాల కూడా కోట్ల రూపాయల కమిషన్లు బిల్లల దగ్గర ఏడుస్తున్నారు వాళ్ళు. ఏడ కనిపించాడు మనకు కనిపించిందా? మొన్నటి దాకా ఇటు అటు తిరిగి తన్నలు పట్టుకుని ఈ రాజగోపాల్ రెడ్డి కూడా మనకు కనిపించిందా? అన్న తమ్ముడు నల్గొండలో అన్న కనిపిస్తలేడు, మునుగోడులో తమ్ముడు కనిపించడు. వీళ్ళు గెలిస్తారు హైదరాబాద్లో పడతారు, ఓడిపోయినా వీళ్ళు పోయేది హైదరాబాద్కే, గెలిచిన వాడు వీళ్ళు పోయేది హైదరాబాద్కే. వీళ్ళని శాశ్వతంగా ఇంటికి పంపించాలి. వీళ్ళందరినీ కూడా ఈ కోమటిరెడ్డోళ్ళని, ఈ కుటుంబ పరిపాలన కూడా మనం అంతం చేయాలి. లేదంటే రాజకీయంగా మనం కాదు సరే, మనందరం మన జీవితాలు కూడా త్యాగం చేద్దాం, కానీ మన భావితరాల సంగతి ఏంది? మన భావితరాలు కూడా బాగుపడాలని మన పిల్లలు, మీ పిల్లలందరూ కూడా రేపు కావచ్చు, ఇంకోరు మన తోటలో వాళ్ళ పిల్లలు కూడా అవ్వచ్చు, రాజకీయంగా ఎదగచ్చు. మరి వీళ్ళు ఎవరు ఎదగనియరు. వాళ్ళకుంటారు ముగ్గురు నలుగురు పని మనుషులు పెట్టుకుంటారు గవాలే తప్ప వాళ్ళకు ఊరు పట్ల కానీ లేదంటే నాకు చాలా విషయాలు ఉన్నాయి. మీరు ఎప్పుడైనా కలిసినప్పుడు చెప్తాను, నేను వాళ్ళ చిట్టంతా బయట పెడతాం. బూర నర్సయ్య గారు కూడా మొన్న చెప్పిరా లేదా? ఈ రాజగోపాల్ రెడ్డి ఆస్తులన్నీ బయట పెడతామని చెప్పిరా లేదా?
దొంగ సొమ్ము, పాపిష్టి సొమ్ము, వాళ్ళందరూ కూడా కేవలము పదవులు ఉండాలి, పైసలు సంపాదించుకోవాలని అన్నారు వాళ్ళు. వాళ్ళందరినీ కూడా ఈరోజు ప్రజలు కోరుకుంటున్నారు వాళ్ళని ఓడగొట్టాలని చెప్పి. ఇది మనకు చాలా బ్రహ్మాండమైన అవకాశం. ఇట్లాంటి అవకాశం మళ్ళీ రాదు మిత్రులారా. కసితో పనిచేయడం ఇప్పుడు పెద్ద సమయం కూడా ఏం లేదు. నేను 2-3 నెలలు నా పనులను వదిలిపెట్టాలని కూడా ఏం లేదు. ఈ ఉన్న 10 రోజుల సమయంలో మనం పూర్తిగా డెడికేటెడ్గా, సీరియస్గా, సిన్సియర్గా ఇదే పనిలో ఉండి మనము పనిచేసినట్టయితే 100% మనము భువనగిరి గడ్డ మీద కాషాయ జెండా ఎగరవేయడం ఖాయమని సందర్భంగా తెలియజేస్తాను. మిగతా విషయాలు మీ అందరికీ తెలుసు. ఏం చేయాలో ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు. అంటే ఇన్ఫ్లుయెన్స్ చేసిన అంటే పలానా ఆయనకి చెప్తే ఊళ్ళో చెప్తా ఉంటారు. వాడు రోజు సెంటర్లో కూర్చుంటాడు ఆయన. అరే ఆయన చెప్పే ముచ్చట మనం నచ్చకపోయి ఉండొచ్చు, కానీ ఆయన 10 మందికి చెప్తాడు, పోయి ఆయనతో మనం కలవాలి, చెప్పాలి ఆయనకి, చెప్పన్నా నువ్వు ఈరోజు అని చెప్పి. మనందరం 2 మెట్లు తగ్గాలి. పక్క పార్టీ వాడు ఉంటాడు, టీఆర్ఎస్ వాడు ఉంటాడు, అరే ఆయన నేను అడిగేది అనుకోవద్దు, మనం తగ్గి ఉండాలి, అడగాలి పోయి వాళ్ళని. ఈరోజు టీఆర్ఎస్ ఓట్లు వాళ్ళే కావు, బీజేపీ ఓట్లు అయిపోయినాయి. అవన్నీ కూడా ఇద్దరికే ఓటు అయిపోతా ఉన్నారు. ఒకటి బీజేపీకి, తర్వాత స్థానంలో ఉండబోతా ఉన్నది కాంగ్రెస్. మరి ఈ బీఆర్ఎస్ ఓట్లన్నీ కూడా మనందరం కూడా మన ఖాతాలో వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకే మనందరం కూడా ప్రతి ఒక్క బూత్లో మీరు ఫోన్లు చేయండి. అరే ఈరోజు నేను కలవలేకపోయినా, ఈ రోజు నేను 60, 70, 100 ఇల్లులు కలవాలని చెప్పి నువ్వు పొద్దున బయలుదేరినావు. నువ్వు వెళ్ళిన తర్వాత కొన్ని ఇల్లులు, కొన్ని ఇప్పుడు ఎండ లేదంటే ఒక దగ్గర పోయి కూర్చోబెడతారు, నలుగురు కార్యకర్తలు అవుతారు, ఏదైనా కారణం చేత మనం ఈరోజు ఉన్న టార్గెట్ 100 ఇల్లులు, 200 ఇల్లులు అనుకుంటే మనం ఒక 20-30 ఇల్లులు కలవలేకపోతే ఫోన్లు చేయండి వాళ్ళకి. కలిసిన వాళ్ళకి మనం 2-3 సార్లు కలవాలి. ఫోన్లు పెట్టుకోండి, పొద్దున పూట మధ్యాహ్నం పూట మొత్తం ఫోన్లు చేయండి. మీరు ఫోన్లు చేసి ఓటు అభ్యర్థించండి. నిజంగా ఎవరైనా ఫోన్లు చేస్తున్నాం మేడం? ఫోన్లు చేస్తున్నాం మన ముందు ఎంతమంది చేస్తున్నారు చెప్పండి నాకు. చాలా చాలా సంతోషం. మిగతా వాళ్ళందరూ కూడా నేనేం విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎండాకాలం పూట కాబట్టి మధ్యాహ్నము మీరు ఒక 2 గంటల సమయం, రోజుకు 5-6 గంటలు పనిచేయలేమన్నా, 5-6 గంటలు పని చేయగలుగుతాం కదా. ఇక్కడ ఉన్న వాళ్ళు నాకు తెలిసి ఎంతమంది వార్డు మెంబర్ కావాలి, నేను రాజకీయంగా నేను కూడా ఒక బాధ్యత, ఎంతమంది కోరుకుంటున్నారు అంటే నేను వార్డు మెంబర్ కావాలి, సర్పంచ్ కావాలి, ఎంపీటీసీ కావాలి, జెడ్పీటీసీ కావాలని ఎంతమంది ఉన్నారు? మరి ఇంతమంది ఉన్నారు. మరి మీరే గెలుస్తున్నారు, మీరే నిల్చోబోతున్నారు. రేపు మీ బూతులలో ఎక్కువ ఓట్లు పడితే, మీ ఊర్లో ఎక్కువ ఓట్లు పడితే రేపు అది మీకు ప్లస్ అవుతుంది, రేపు అది మీకు అడ్వాంటేజ్ అవుతుంది, మీరు గెలవడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. అందుకే దయచేసి ఫోన్లు చేయండి. సోషల్ మీడియాలో ఈ వారం రోజులలో ఖచ్చితంగా స్టేటస్ పెట్టుడు తెలుసు అందరికీ, ఖచ్చితంగా స్టేటస్ పెట్టాలి. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తా, మీ ఊరు గ్రూప్లలో 2-2 గంటలకు ఒక మెసేజ్ పెట్టాలి. ఎన్ని గంటలకి? 2 గంటలకు ఒక మెసేజ్ పెట్టేసేయాలి. వదిలిపెట్టదు. అరే మొత్తం వాళ్ళే చూడాలి. చూసి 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 ఏమైందంటే నేను వేసేస్తా బీజేపీకి అని వాళ్ళు పడరోడు కాంగ్రెస్ వాడు అనాలి, నేను వేస్తే ఓటు బీజేపీకి అని చెప్పి 2 గంటలకు ఒక మెసేజ్ పెట్టండి. వాట్సాప్ గ్రూపులలో 2 గంటలకు ఒక మెసేజ్ పెట్టాల్సిందే. మళ్ళీ 2 గంటలు అయిపోయింది గుర్తు పెట్టుకుని పెట్టండి. మళ్ళీ ఏదో పని చేస్తారు, మళ్ళీ 2 గంటలకు ఒక మెసేజ్ పెట్టాలి. బూర నర్సయ్య గారిని పెట్టండి, బీజేపీ గురించి పెట్టండి, మోదీ గురించి పెట్టండి, ఏమన్నా పెట్టండి. కానీ ఒక్క మెసేజ్ మాత్రం మీ ఊరు గ్రూపులలో దయచేసి పెట్టండి.
మీ ఊర్లో 4-5 గ్రూపులు ఉంటాయి. ఊరు ముచ్చట్ల గ్రూప్ అంటారు, ఈ గ్రూప్ అంటారు, ఆ గ్రూప్ అంటారు. ఏ గ్రూప్ అయితే ఆ గ్రూప్లలో మీరు పెట్టేసేయండి. మన బీజేపీ గ్రూప్లో కాదు నేను చెప్పేది, మీ ఊర్లలో గ్రూపులు ఉంటాయి కదా, దాంట్లో మెసేజ్ పెట్టండి. పెట్టి దయచేసి మనం ఈ పోలింగ్ రోజు కూడా సరే, దాని తర్వాత మళ్ళీ చెప్పిర్రా పోలింగ్ రోజు ఏమేమి చేయాలి అవన్నీ చెప్పిర్రా? చెప్పిర్రు కదా. పోలింగ్ రోజు కూడా మీరందరూ ఏంటంటే పోలింగ్ మన స్కూల్లో ఉంటే ప్రతి పోలింగ్ బూత్కి ఒక ఇన్ఛార్జ్ని పెట్టుకోండి. ఒక ఇన్ఛార్జ్ని పెట్టుకోండి. అంటే ఆ స్కూలు దానికి సంబంధించిన తెలిసిన వ్యక్తులను ఒకరిని పెట్టుకోండి. దాని తర్వాత ఇప్పుడు మునుగోడు మండలం ఉంది, అడ్వకేట్లు ఎంతమంది ఉన్నారా? అడ్వకేట్లు ఎంతమంది ఉన్నారు? అడ్వకేట్లు మన దగ్గర సరే, ఎవరైతే అడ్వకేట్లు ఎవరైనా ఉంటే వాళ్ళని ఎంగేజ్ చేయండి. వాళ్ళు వంకర టింకర మాట్లాడడం అవన్నీ చేస్తుంటారు కదా, వాళ్ళు ఎదుటి వాళ్ళు చేస్తున్నప్పుడు కూడా మన దగ్గర అడ్వకేట్లు అట్లాంటి వాళ్ళు పోతే స్ట్రాంగ్గా మంచి మాట్లాడేటోళ్ళైన అడ్వకేట్లు కూడా ఎంగేజ్ చేయండి. ఎక్కడైనా సమస్యలు అవి ఉంటే వెంటనే పోవాలి. దాని తర్వాత మహిళలకు సంబంధించి ఎంతమంది మహిళలు ఉంటారో అంతమందిని కూడా ఎంగేజ్ చేయండి. ప్రతి ఒక్క దీని దగ్గర పోలింగ్ స్టేషన్ దగ్గర ఒకరు ఉండేటట్టు చూసుకోండి. ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్ దగ్గర ఒక బండి పెట్టండి. ఎవరైతే యూత్ ఉంటారో మనం పోలింగ్ రోజు అయితే కొంత వ్యవస్థ ఏర్పాటు చేస్తాం కాబట్టి అక్కడ ఒక బండి పెట్టుకొని ఎవరైనా రాలేదు, ఒక బండి ఆటో పెట్టుకొని ఎవరైతే రాలేదో వాళ్ళని పోయి ఎక్కించుకొని, ఎవరైతే మనకు తెలుస్తుంది లోపల కూర్చున్నప్పుడు మనకు అర్థమైతే ఎవరు వచ్చారు ఎవరు రాలేదంటే బయట ఇన్ఫర్మేషన్ వస్తే తక్కువ మనమే పోయి ఎక్కించుకునేటట్టు ఉండాలి. ఇది ఒక వ్యవస్థ ఏర్పాటు చేసుకోండి. తర్వాత ఇప్పుడు అబ్జర్వర్ ఉంటాడు. ఎలక్షన్ అబ్జర్వర్తో ఎవరైనా టచ్ ఉన్నారా? ఎలక్షన్ అబ్జర్వర్తో ఎవరైనా టచ్ ఉన్నారా? ఉన్నావా? వాళ్ళందరికీ నెంబర్లు ఇవ్వండి. తర్వాత ఎలక్షన్ అబ్జర్వర్ అంటే మనది ఆఫ్ the record ఇది అన్నట్టు మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తారు అన్నట్టు ఆయన. అంటే ఇమ్మీడియట్గా ఏదైనా ఇష్యూ అయితే ఎస్పీనైనా ఇంకెవరినైనా కూడా ట్రాన్స్ఫర్ కూడా చేసేంత పవర్ ఉంటుంది వాళ్ళకి. సో వారందరూ కూడా అవును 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 యాప్ ఏం యాప్?
వాళ్ళు ఏమైనా తప్పు చేసినా కానీ మనం అందులో ఫోటో చేస్తే ఎమ్మటే కలెక్టర్ దగ్గరికి వెళ్తుంది. వాళ్ళు ఏమంటే రెస్పాండ్ అవుతుంది, కేసు అయినా అవుతుంది దాన్ని వాళ్ళ తప్పు చేస్తే. ఒకటి పోస్టల్ బ్యాలెట్
అవును, పోస్టల్ బ్యాలెట్ బోర్డులకు సంబంధించి అందరు వెళ్తున్నారా? ఎంగేజ్ చేసిండ్రా? పెట్టినరా? ఎవరైనా పెట్టలేదా? పెట్టినా పెట్టలేదు, పెట్టకపోతే పెట్టండి. ఈరోజు ఉంది కదా, ఈరోజు కదా లాస్ట్, రేపు కూడా ఉంది, రేపు కూడా ఉన్నది కాబట్టి ఎవరైతే ఎక్కడైందో ఎక్కడ కాలేదో చూసుకొని నువ్వు లీడ్ తీసుకొని, నేను ఏం చెప్తున్నా, మీరు ముఖ్యులు కూర్చొని ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరు వాళ్ళు వెళ్తుంటారు కదా, వాళ్ళు పోయే వాళ్ళందరితో ఒకరిని ఎంగేజ్ చేయండి. మనం ఏం చేయాలంటే మన దగ్గర డేటా, మీ దగ్గర డేటా ఉంది కదా, ఎక్కడెక్కడ డేటా ఉంది కదా, వాళ్ళ గ్రూప్లలో పంపించేసేయండి. గ్రూప్లలో పంపిస్తే మీ బూత్లలో మీరు ఏం చేయండి అంటే మీరే ముందుగా మీ అందరి దగ్గర డేటా ఉందా లేదా అన్ని గ్రూప్లలో ఇప్పుడు పెట్టేసి, నువ్వు ఇప్పుడే గ్రూప్లలో పెట్టేసి మీరు ఏం చేయండి, ఎప్పుడైతే వాళ్ళు పోతారో, ఓటు వేస్తే పోతారు కదా, అందుకంటే ముందు మనం పోవాలి వాళ్ళ దగ్గరికి, అందుకంటే ముందు పోవాలి. మరి వాళ్ళతో పాటు పోతే మనం చేసేది ఏముంటుంది? వాళ్ళ ఆలోచన ఆల్రెడీ ఫ్రేమ్ చేసుకుంటారు. వాళ్ళు వచ్చే సమయానికి వాళ్ళ మైండ్లో ఆల్రెడీ ఫిక్స్ అయి ఉంటారు ఎవరికి చేయాలో. మీరు అందుకే ఒక 2 గంటల ముందు పోతే ఏమైందంటే మనం పలానా వాళ్ళని కొంచెం చెప్పాలి, మోదీ గారి గురించి అన్ని విషయాలు మీకు తెలిసి ఏమేమి చెప్పాలో చెప్పినట్టయితే ఏమవుతుందంటే వాళ్ళు ఈరోజు వస్తున్నారు తాత, మరి పెద్ద ఈరోజు వస్తున్నారు, మరి అందరూ ఊళ్ళో అందరూ కూడా మోదీ గారికి ఓటేస్తున్నారు, రకరకాలుగా మీరు అన్ని చెప్పి కూడా వస్తున్నారంటే అంతకంటే ముందు మీరు ప్రిపేర్ చేసి పెట్టాలి. క్లియర్ కదా? మీ అందరికీ ఐడియా ఉంటుంది, 85 ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు మీ బూత్లో తెలుసు కదా, వాళ్ళందరితో అర్జెంట్ ఈరోజు కలవండి. నేను వాళ్ళకి అదే చెప్తున్నా, ఇంటికి పోతాడు వాళ్ళు, అందుకే అంతకంటే ముందు వీళ్ళని ఇంటికి పోమంటున్నా.